మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం పెద్ద నాగారం గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని అమరుల యాది కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహించి కల్లుగీత కార్మికుల సంఘం జెండాను ఆవిష్కరించారు. గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గీత కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అమరుల పోరాటాలను స్ఫూర్తిగా తీసుకుని ఉద్యమాలు చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం చిత్తశుద్ధితో గీత కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
జోహార్ గండు అవులయ్య గారికి, జోహార్ బొలగాని పుల్లయ్య గారికి, జోహార్ బొలగాని పుల్లయ్య గారికి.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్ చెలమల్ల ఎర్రస్వామి గారికి, జోహార్ బొలగాని పుల్లయ్య గారికి, జోహార్ గండు ఐలయ్య గారికి. గీతన్న చైతన్య యాత్రలు ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ జిల్లాలో చెలమల్ల
గీతా కార్మికుల హక్కుల కోసం పోరాడి అమరుడైన చలమల్ల వీరస్వామి గారి గ్రామంలో ఈ యాత్రను ప్రారంభించుకోవడం మా జిల్లాకే గర్వకారంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో కూడా అమరులైనటువంటి నాయకులను అందరినీ కూడా మన అందరం స్మరించుకోవాలి. ఈ రోజు
అదేవిధంగా మన సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రభుత్వానికి ఒక నివేదికను తయారు చేయడం, మన సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి ఏకరువు పెట్టి ఈ డిమాండ్లను పరిష్కరించండి, మా అమరుల యాదిలో యాద్ చేసుకుంటున్నాం. పాపన్న భూస్వాములు, అక్కడ ఉన్న నైజాం కింద గులాంగిరి చేసే దొరలు, భూస్వాములు చేస్తున్న ఇబ్బందులకి, వేలంపాటలకి వ్యతిరేకంగా ఆ మహాసభ జరపడం. ఆంధ్ర రాష్ట్రంలో బ్రిటిష్ వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు, దాని మీద బెల్లం తయారీ కానివ్వండి, నీరా అక్కడ టంగుటూరి ప్రకాశం పంతులు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం బ్రిటిష్ పరిపాలన ఉంది. అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతం నైజాం పరిపాలన ఉన్నది.
నరసింహపురం మండలం పెద్దనాగారం గ్రామంలో ప్రారంభమైంది.
ఈ అన్నిటికీ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా గీత కార్మికుడికి ఎక్కేవానికే చెట్టు ఉండాలి, గీత కార్మికులకు పూర్తిగా చెట్టు మీద హక్కు ఉండాలని చెప్పి కల్లుగీత కార్మిక సంఘం స్థాపించబడింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మొక్కవోని ధైర్యంతో అన్ని రాజకీయ పార్టీల వెనకాల ఉన్న నాయకత్వాన్ని కలుపుకొని, కల్లుగీత కార్మికులు కలుపుకొని, ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో ఉన్నా మన సమస్యలు పరిష్కరించాలని ఆ రోజు సొసైటీలు కావాలి, చెట్టు మీద పూర్తి హక్కు కావాలి, టీఎఫ్టీలు కావాలని వేలంపాటని రద్దు, మైపూత్ చట్టాన్ని రద్దు చేసుకొని పెద్ద ఎత్తున పోరాటం చేసి 1957లో గార్లలో స్థాపించబడ్డ సంఘం ఇవాళ అనేక జీవోలు ఇవాళ ఈరోజు కూర్చొని మన కల్లుగీత కార్మికులు సొసైటీగా మనకు పూర్తిగా సొసైటీ కల్లు.
నరసింహ.